U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
కానీ మీరు ఒక్క విషయం, అంటే నా మనసులో ఉన్న ఆలోచన, అది నేను తప్పవచ్చేమో, మీరే సరిదిద్దాలి ఆ విషయాన్ని. కే విశ్వనాథ్ గారు మొదటి నుంచి ఓ సీత కథ, సీతామహాలక్ష్మి, శుభోదయం, సిరిసిరిమువ్వ ఇలా వరుసగా చంద్రమోహన్ గారితోనే సినిమాలు చేశారు.
అవునండి.
అండ్ శంకరాభరణంలో ఆయన మేజర్ హిట్స్ ఒక చెల్లెలి కాపురం, సీతామహాలక్ష్మి, ఒక సిరిసి సిరిసిరిమువ్వను మించిన సినిమా లేదు.
అవును.
ఏదైనా ఆయన చేసిన సినిమాల్లో ఏదైనా శంకరాభరణం గొప్పగా చెప్తారు, okay, it's a great film. But Sirisiri Muvva is all the while a significant milestone in the career of K Viswanath గారు. కానీ సడన్గా ఒక ఫేమ్ అండ్ నేమ్ వచ్చాక కే విశ్వనాథ్ గారు చంద్రమోహన్ గారిని వదిలేశారు, కమల్ హాసన్కి షిఫ్ట్ అయ్యారు అన్నది ఒక పాపులర్ క్రిటికల్ వ్యూ.
హ్మ్.
అది ఎందుకు జరిగింది అలాగా? ఇప్పుడు పదహారేళ్ళ వయసు లాంటి క్యారెక్టర్ చేసిన చంద్రమోహన్ గారు కాంట్ he do Swathi Muthyam?
Swathi Muthyam ఈయన కోసం రాసిందేనండి.
అవునా?
హ్మ్. ఈయన అప్పుడు ఉడతను కూడా పెంచారు ఆ- ఆ ము- ఆ క్యారెక్టర్ కోసం అని. కానీ ఏమైందంటే మధ్యలో చంద్రమోహన్ గారు బిజీ అయిపోయారండి, బాగా సినిమాలు వచ్చేసాయి. తర్వాత బావగారు కూడా ఆమ్, ఆయనకి ఆ, ఒక రకమైన కాన్సెప్ట్, ఒక ఒక సిస్టమ్కి అలవాటు పడిపోయారు ఆయన. ఈ హీరోతో ఇలాగే ఉండేది లైఫ్ అంతా చాలా ఇదిగా. He also wanted to do some kind of experiments. ఆ టైంలో ఇతను దొరకలా.
స్వాతి ముత్యం టైంలో
ఆ, స్వాతి ముత్యం అని కాదు, అసలు ఆ ఆ పీరియడ్లో.
ఆ, ఆ period.
అండ్ బావగారి సినిమాకి కాల్ షీట్లు చాలా ఎక్కువ ఇచ్చే ఇవ్వాల్సి వచ్చేది మెయిన్గా.
అవును.
ఎందుకంటే ఆయన ఆయన అనుకున్నట్టు రా వచ్చేదాకా నిద్రపోయేవారు కాదు ఆయన. అందుకే అంత అంత కళా తపస్సు అయ్యారు ఆయన.
అవునండి, Of course.
ఉమ్. అందువల్ల ఈ ఈయనకేమైంది, ఒక పది రోజులు ఇవ్వగలడు, ట్వంటీ డేస్ ఇవ్వగలడు, కానీ ఆ ట్వంటీ డేస్ కూడా కష్టమే ఆ టైంలో.
ట్వంటీ డేస్ ఎక్కడ, మ్యాక్సిమం టెన్ డేస్
ఉమ్, అలా ఆ, అలా ఉండేది. అది కూడా నైట్ నైట్ షిఫ్ట్ చేసేవారు చాలాసార్లు. So that was a very tight period. ఆ టైంలో ఏమైందంటే నాకు నాకు పర్సనల్గా అనిపించేది ఏంటంటే ఇద్దరికి కూడా ఒక ఉమ్, స్థాయి ఎక్కువైపోయి ఇద్దరు ఒక ఒక డిఫరెంట్ దీనికి వచ్చి తెలియకుండా ఎక్కడో ఎగో క్లాషెస్ వచ్చాయండి. అవి వద్దన్నా పైగా చుట్టుపక్కల ఉండేవాళ్ళు కూడా ఆ, ఈ ఈ కాంబినేషన్ని అందరూ జలసి పడేంత గొప్ప కాంబినేషన్.
బ్రేక్ చేశారు. ఎస్, అందరూ జెలసీ ఫీల్, ఎన్వియస్ అంటారు కదా.
అది దానివల్ల ఏమైందంటే ఆ- ఆయనకి చెప్పవలసిన మాటలు ఆయనకి చెప్పేవాళ్ళు, ఈయనకి చెప్పవలసిన మాటలు ఈయనకి చెప్పేవాళ్ళు. సో ఈయనకు ఒక్కొక్కసారి దొలపరించుకునేవాళ్ళు, పట్టించుకునేవాళ్ళు కాదు, ఏదో ఉండేది. కానీ బావగారు చాలా సెన్సిటివ్. నాకు కాల్ షీట్ లేదంటాడా అన్నది ఆయనకు కూడా వస్తుంది కదండి.
అమ్మో, వేటూరి గారిని అలాగే కదా వదిలేశారు ఆయన.
ఆ, మరి అదే అసలు ఏమో అది నాకు తెలియదు కానీ అసలు రీజన్ అది.
ఆ, నాకు పర్సనల్గా ఎస్.
అందుకని ఈ క్లాషెస్లో ఒక రకంగా మనుషులు కొంచెం దూరం అయ్యారు ఇద్దరు. ఏ ఆయన ఆయన అప్పుడు కరెక్ట్గా ఏమైంది, Kamal Haasan entered into the thing. Chandramohan గారికి ఒక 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 ఫీలింగ్ ఉండేది, నేను కాకపోతే అన్నయ్యకి కమల్ హాసన్ దొరికాడు, that is very great, that was his feeling actually.
Oh
He used to admire Kamal Haasan like anything. Chandramohan గారికి చాలా ఇష్టమైన ఆర్టిస్ట్లో శివాజీ గణేష్ను, కమల్. చా అసలు ఆయనకి వాళ్ళ పేరు చెప్తేనే ఒళ్ళు పులకించిపోయేది అనమాట.
ఉమ్,
సో కమల్ అంటే కమల్ వచ్చాడు రంగంలో కన్నది తను లేనే అన్న దానికన్నా అన్నయ్యకి మంచి ఆర్టిస్ట్ దొరికాడని ఒక ఇదే అనేవారు. ఆడుకుంటాడు అన్నయ్య, వాడు ఆడుకుంటాడు, అసలు అద్భుతం అనుకునేవారు అనమాట. That feeling he had.
um,
ఎందుకంటే I think Swathi Muthyam ముందే వచ్చిందా ఇది, చంద్ర బా అతనికి ఎక్కడో ఒక సీన్ చూసారట ఆయన, షూటింగ్కి వెళ్ళారో ఏదో, వాళ్ళిద్దరి కాంబినేషన్లో, బావగారి కాంబినేషన్లో, కమల్ హాసన్ కాంబినేషన్లో ఏదో ఒక సీన్ చెప్పారు నాకు.
ఉమ్.
అది అసలు అన్నయ్య కన్సీవ్ అవుట్ చేస్తున్నాడు, అతను యాక్ట్ చేస్తున్నాడు, అదిరిపోయిందమ్మా అని చెప్పారనమాట. అందుకని ఈ ఈయన తర్వాత ఫీల్ అయ్యారు కొంచెం స్వాతి ముత్యాలు ఇవన్నీ అయిన తర్వాత అన్నయ్య సినిమాలో నేను లేకపోతున్నాను అన్నది తర్వాత వచ్చింది వచ్చింది కానీ మరి నేననేదాన్ని అనమాట, మీరు కాల్ షీట్స్ అడ్జస్ట్ చేసి ఇస్తానంటే అన్నయ్య ఏం ఏం చేసేవారు?
వచ్చిందా?
ఆయనేమో మరి ఆయనకి ఆయన అనుకున్నది రావాలి. విశ్వంబాబు గారికి కాంప్రమైజ్ అనేది లేదు. ఆయన అను ఆయన అనుకున్నది రావాలి.
అవునండి, నో కాంప్రమైజ్. యాక్టర్ ఎవరైనా కూడా ఆయన.
ఆయన ఆయనకి చాలా ఆయన ఆయన కాన్సెప్ట్ కాన్సెప్ట్గానే వెళ్ళాలి ఈ జనంలోకి, అది చాలా ఇంపార్టెంట్ ఆయనకి.
అవునండి,
మరి అది ఆయన అందువల్ల ఏమైంది, పర్సనాలిటీస్ క్లాష్ వచ్చింది అందువల్ల.
క్లాష్
కానీ తర్వాత మా మామూలుగా మాట్లాడుకున్నప్పుడు ఒకళ్ళింటికి ఒకళ్ళు రావడాలు మాకన్నీ మామూలుగానే ఉండేవి, కానీ మేమందరం హ్యాపీగానే ఉండేవాళ్ళం. ఆ చిన్న గ్యాప్ ఏదో వచ్చిందనమాట. ఇంకోటి కూడా ఉందండి, వరుసగా చంద్రమోహన్తోనే చేస్తూ పోయింటే బావగారి రాదు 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 కదండి.
ఇంత రేంజ్ రాదు.
అది కూడా బా ఇంట్లో వచ్చేది.
హిట్లు వస్తాయి, హిట్లు వస్తాయి గ్యారంటీ ఉంది. మరి సిరిసిరిమువ్వ పెద్ద పాత్ బ్రేకింగ్ హిట్ కదా సిరిసిరిమువ్వ, దాంట్లో డౌట్ ఏం లేదు.
ఆయన వెరైటీగా చాలామంది ఆర్టిస్టులతో తర్వాత ఎక్స్పెరిమెంట్స్ చేశారు బావగారు, ఎంతమంది కొత్త వాళ్ళతో చేశారు, ఎన్ని కొత్త సినిమాలు.
అవును అవును. అంటే మేము యూనివర్సిటీ డేస్ అండి, అప్పుడు మేము ఊరికే చాలా లౌడ్గా మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడుకుంటూ ఉన్న రోజులు అనమాట. కంట్రోల్ లేదు, ఆ ఇష్టం. విశ్వనాథ్ కమల్ హాసన్తో చేస్తే తనకి ఎక్కువ పేరు వస్తుందని చంద్రబాబు తీసాడు రా అని ఇలా మాట్లాడుకుంటూ.
అదే అవును.
Days I remember.
అవునవును. అంటే అదే జనం మాట్లాడుకోవడం వేరండి.
Those days I remember.
ఇప్పుడు మీకు ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత మీకు అబ్జర్వేషన్ మారిపోతుంది.
Of course. నేను బట్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను చంద్రమోహన్ గారిని కూడా ఈ మాట ఒకటి రెండు సార్లు అడిగానండి. ఎందుకంటే బీయింగ్ సో క్లోజ్ నేను అడిగాను.
ఆ!
అంటే ఒకరోజు నేను నా దవడ గట్టిగా ఇలా పట్టుకుని గట్టిగా నొక్కేసాడు అనమాట. ఇలాంటి ప్రశ్నలు నన్ను కాదు నువ్వు ఎవరిని అడగద్దు, కొడతాను నిన్ను అన్నాడు నా నాడిగారి స్టూడియోలో. అలాగైతే లేండి ఊరుకుంటానన్నా. నువ్వు ఇలాంటివి లేపకు, ఎవడో వింటాడు, నువ్వైతే రాయవు కానీ వాడు రాస్తాడు, లేని పోని డిస్టర్బెన్స్ మాకు అన్నాడు నాతో.
అవునండి.
అంటే సర్లే నేను సర్లే అన్నయ్య అయితే వదిలి నేనేం మాట్లాడలే అన్నా. అలాగా అంటే ఎక్కడో సంథింగ్ వెంట్ రాంగ్ అన్నది మాత్రం నేను ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నేను అబ్జర్వ్ చేసుకున్న పాయింట్.
అవును.
Because of after knowing Vishwanath గారి టెంపర్మెంట్, వేటూరి గారి పాటకు అలాగే జరిగింది. ఆయన ఎక్కువసేపు ఉండాలి, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండాలి, లేకపోతే రెండు రోజులు మూడు రోజులు కూర్చోవాలంటే
అంటే అది ఇప్పుడు ఏమండి, పర్సనల్ డిసిప్లిన్‌లు కొన్ని ఉంటాయండి డైరెక్టర్స్‌కి. నాకు అంటే నాకు అంత ఇండస్ట్రీ గురించి తెలియదు కానీ శాంతారాం ఉన్నారు, సత్యజిత్ రాయ్ ఉన్నారు.
అవును
ఇప్పుడు వాళ్ళకి పర్సనల్ డిసిప్లిన్స్ ఉంటాయి.
అవునండి.
నాది ఇలాగే ఉండాలి, ఆ చిత్రం కానీ, గీసిన బొమ్మ కానీ, మ్యూజిక్ కానీ, షాట్ కానీ దే అది ఉంది కాబట్టే వాళ్ళ పర్సనాలిటీస్లో ఇవాళకి శాశ్వతం అయిపోయారు కదా.
తీసిన షాట్ కానీ మ్యూజిక్ కానీ అవును
అది అలాగా అతనికి ఆయనకు కూడా ఆ పర్టికులర్గా ఒక మలుపు అది అయి ఉండొచ్చు ఆయనతో పనిచేయడం.
అవునండి. అవును అవును.
అందువల్ల
అంటే సమ్వేర్ అవన్నీ ఎక్కడో చిన్న ప్రాబ్లం వచ్చి
అంటే నేను చెప్పా కదండి, మిగతా వాళ్ళ ఇంటర్ఫీరెన్స్లు ఉంటాయి. ఈ కంటిన్యూస్గా ఒకే మనిషితో సినిమా తీయడం అనేది, ఒకే హీరోని పెట్టుకుని తీయడం అనేది ఇండస్ట్రీలో చాలా కష్టమైన విషయం. ఇప్పుడు బిఎన్ రెడ్డి గారే బంగారు పంజరానికి సెకండ్ పీ మూవీ ఇవ్వలేదు కదా చంద్రమోహన్ గారికి. రోజు మా ఇంటికి వస్తు వచ్చేవారు ఆయన. రోజు మేము అందరం కూర్చుని కబుర్లు చెప్పుకునేవాళ్ళం. మరి సెకండ్ మూవీ ఆయనకి ఇవ్వలేదు కదా. అలాంటిది విశ్వబాబు గారు కంటిన్యూస్గా ఇచ్చారు కదా.
కంటిన్యూస్గా చేశారు, దానిలో డౌట్ లేదు, దానిలో డౌట్ లేదు.
మరి అందుకని ఈ he had a vision.
వరుసగా హిట్లు కదా అన్నీ.
ఆ విజన్లో చంద్రమోహన్ చక్కగా ఇమిడిపోయాడు.
అవునండి.
అది సక్సెస్ కూడా అయింది. ఇంకోటి ఏంటంటే మన విజన్లు ఇమిడిపోవడాలు ఇవన్నీ చాలా మందికి జరగచ్చు, కానీ సక్సెస్ అవ్వవు.
Success
జనం యాక్సెప్టెన్స్ చాలా కష్టం.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మాకు రచయితలకు కానీ ఎవరికైనా కూడా మేము చాలా గొప్పగా ఆలోచించామని అనుకోవడం కాదు, acceptance
Acceptance is more important.
చాలా important. Identification,
Identification and acceptance.
character, ఒక క్యారెక్టర్ రాసామంటే మేము ఆ క్యారెక్టర్, నాకు ఒక అనుభవం అనమాట. ఒక తేజ అని ఒక క్యారెక్టర్ రాశాను, తమసోమ జ్యోతిర్గమయ. అది ఎప్పుడు సీరియల్గా వస్తుంది వంతెలు, ఎవరు ఎవరు చదువుతారు, ఎంతమంది చదువుతారో, లేకపోతే ఎలా జరుగుతూ ఉండేది. ఓ మీటింగ్ జరిగింది.
ఎక్కడ మన దీనిలో తమిళ మన ఆంధ్ర మహిళా సభ వాళ్ళది ఏదో జరిగితే అందులో ఆయన తర్వాత మాలతీ చంద్ర గారు వీళ్ళంతా వచ్చారు. నేను నన్ను కూడా పిలిచారు, వెళ్ళాను. వెళ్తే అందులో వాళ్ళు నా దగ్గరికి నలుగురు వచ్చి అడిగారండి, ఏమంటే మా ఊళ్ళో ఉండే తేజ మీకు ఎలా తెలుసు, అలా అలా పిక్చరైజ్ చేయగలిగారు, మీకు తెలుసా పర్సనల్గా? నాకు తెలియదమ్మా, నేను క్రియేట్ చేసుకున్నాను ఆర్ట్ అని చెప్తున్నా. ఇంకొక ఆవిడ వచ్చి బెంగళూరు, ఏమంటే మా మాకు మా తేజ మీకు ఎలా తెలుసు అని అడిగారు. ఇంకొకళ్ళు ఇంకొక ఇద్దరు అతను క్యారెక్టర్లో ఒక చేసిన విషయం అతను ఎవరో చేశారట, అది మీకు ఎలా ఎవరైనా చెప్పారా అన్నది. అప్పుడే నాకు తెలుసు అది హిట్ అని. ఐడెంటిఫికేషన్ ఎక్కడ ఒక బెంగళూరులో, ఒక కోయంబత్తూరులో, లేకపోతే ఇంకో ఊళ్ళో ఇంకో ఊళ్ళో ఎక్కడో సంబంధం లేని వాళ్ళు మా ఊళ్ళో ఉన్న వ్యక్తి మీ హీరో ఎలా అయ్యాడని అడిగినప్పుడు
ఐడెంటిఫికేషన్ గ్యారంటీ హిట్, అది ఇంక డౌటే లేదు.
అది ఎప్పుడు జనం అనేవాళ్ళు, జనము అంటే పాఠకులనండి, ప్రేక్షకులనండి, తెలివి తక్కువ వాళ్ళు కారు.
కారు.
వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలుసు. వాళ్ళు అంటే నీకు ఇది కావాలని అడిగితే తెలీదు, వాళ్ళ ముందు అది తయారు చేసి పెడితే మటుకు they know how to identify.
ఎస్ Yes.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.